హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో ప్రపంచ యోగా డే వేడుకల్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ ఎంపీ లక్ష్మణ్ పాల్గొన్నారు. ప్రస్తుతం కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
సంబంధించినటువంటి అన్ని సంస్థలకు, మరి అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్కు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
I'm requesting all the dignitaries to join the yoga.
Nizam college grounds లో యోగా డే దినోత్సవాన్ని ఎంతో ఘనంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఎక్కడికక్కడ దేశమంతా కూడా యోగా డే ఉత్సవాల్లో పాలు పంచుకుంటున్నారు. ప్రధాని మోదీ జమ్మూ కాశ్మీర్లో యోగా డే ఉత్సవాల్లో పాల్గొ పాలు పంచుకుంటున్నారు. అక్కడ వర్షం కారణంగా కాస్త ఆలస్యంగా యోగా డే స్టార్ట్ కాబోతోంది. ఇవాళ పదవ ప్రపంచ యోగా దినోత్సవం.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
సో ఈ పదవ ప్రపంచ యోగా దినోత్సవాన్ని చాలా ఘనంగా ఉత్సాహంగా జరుపుకుంటున్నారు ప్రతి ఒక్కరూ కూడా. నిజాం కాలేజ్ గ్రౌండ్స్ నుంచి మనం లైవ్ లో చూస్తూ ఉన్నాం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఇప్పుడే ఆ కార్యక్రమానికి అక్కడ హాజరై ప్రసంగించిన దృశ్యాలు చూస్తున్నాం. ఇక కరీంనగర్ లో కేంద్ర మంత్రి కేంద్ర సహాయ మంత్రి మనం చూస్తున్నాం బండి సంజయ్ యోగాసనాలు చేస్తూ మనకు కనిపిస్తూ ఉన్నారు. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఇవాళ యోగాసనాలు చేస్తూ యోగా డే లో పాలు పంచుకుంటున్నారు. రెండు వేల పద్నాలుగు డిసెంబర్ పదకొండున యోగాకు గుర్తింపును ఇవ్వాలని ఐక్యరాజ్య సమితి నిర్ణయించింది. అంతర్జాతీయ గుర్తింపునిచ్చిన తరువాత జూన్ ఇరవై ఒకటిన ప్రతి సంవత్సరం యోగా డే నిర్వహిస్తూ వస్తూ ఉన్నాం. ఇది పదవ యోగా డే. ఎస్, యోగా డేని ఎంతో ఉత్సాహంగా ప్రతి ఒక్కరు కూడా జరుపుకుంటున్నారు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ యోగా డే జరుపుకుంటున్నాయి. ఇక దేశమంతా కూడా ప్రతి ఒక్కరూ ప్రజాప్రతినిధులు, ప్రజలు అందరూ కూడా పాల్పంచుకుంటున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఇటు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి యోగాసనాలు వేస్తూ మనకు కనిపిస్తున్నారు. నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో అక్కడ కిషన్ రెడ్డి యోగాసనాలు వేస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూస్తున్నాం. ఇక కరీంనగర్ లో బండి సంజయ్ ఈ వేడుకల్లో పాల్గొని యోగాసనాలు చేస్తున్న దృశ్యాల్ని కూడా మనం చూడొచ్చు. ఈ ఏడాది theme yoga for self and society. Yes, ఇవాళ పదవ ప్రపంచ యోగా దినోత్సవంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఈ వేడుకల్లో పాల్గొంటున్నారు ఉత్సాహంగా. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని మనం చూస్తున్నాం. నిజాం కాలేజ్ గ్రౌండ్స్ లో ఆయన యోగాసనాలు చేస్తూ ఉన్నారు. ఇక ఇటు కరీంనగర్ లో బండి సంజయ్ యోగాసనాలు చేస్తూ కనిపిస్తున్నారు.
ఆసనాలు ప్రాణాయామం చేసేవాళ్ళం మేము హఠయోగులం, మేము హఠయోగులం. ధారణలు ధ్యానాలు చేసేవాళ్ళం మేము రాజయోగులం, మేము రాజయోగులం. ఆసనాలు చేస్తే శరీరం బాగుంటా, ప్రాణాయామం చేస్తే మన.
ప్రపంచవ్యాప్తంగా ఇవాళ యోగా డే వేడుకలు గ్రాండ్ గా జరుగుతున్న దృశ్యాలు చూస్తున్నాం. అనేక మంది రాజకీయ ప్రముఖులు, సినీ ప్రముఖులు కూడా ఈ యోగా డే ఉత్సవాల్లో పాల్గొంటూ పలువురికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నారు. జూన్ ఇరవై ఒకటిన ప్రపంచ యోగా దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఇది పదవ యోగా దినోత్సవం. నటి హేమమాలిని ప్రస్తుతం యోగా డే ఉత్సవాల్లో పాల్గొన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. ఇక ప్రధాని మోదీ మరి కాసేపట్లో జమ్మూ కాశ్మీర్లోని దాల్ లేక్ దగ్గర ఏర్పాటు చేసిన యోగా డే ఉత్సవాల్లో ఆయన పాల్గొనబోతున్నారు. ఏడు వేల మంది ప్రధాని మోదీతో కలిసి మరి కాసేపట్లో యోగాసనాలు వేయబోతున్నారు.